మన జగద్గురు వెళ్ళిపోయాడు. ఇది అమృతోత్సవ దినం, మహాపరినిర్వాణ దినం, ఆరాధనోత్సవం, అమృతోత్సవం. నిజంగా మేమెవరము దుఃఖించలేదు. సార్ వెళ్ళిపోయినప్పుడు దుఃఖమే రాలేదు. ఆయన వెళ్ళిపోయినాడు అనేటువంటి ఫీల్ రాలేదు. ఈ క్షణం కూడా నా ఎదురుగా ఆయన ఫోటో ఉంది, నా పైన సదానంద యోగేశ్వరుల ఫోటో, పత్రిజీ ఫోటో. నేను కైలాసపురంలో మా విల్లాలో ఉన్నాను. విల్లా అంటే అద్దె విల్లానే. ఆయన ఆజ్ఞ మీద 5.5 సంవత్సరాలు ఉన్నాం ఇక్కడ. ఆ తర్వాత సిటీలో, హైదరాబాద్లో, జూబ్లీహిల్స్లో, బంజారాహిల్స్లో ఉంటూ అవసరమైనప్పుడు ఇక్కడికి వచ్చిపోవడం. అవసరమైనప్పుడు అంటే నేను ట్రస్ట్లో ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. హైదరాబాద్కి వెళ్ళాం కానీ మా బాధ్యతల్లో ఏమాత్రం నిర్లక్ష్యం లేదు. నేను ప్రస్తుతం Patriji Dwaraka Nivas Sadananda Yogi block 5 star dormitory facilities చూస్తున్నాను. 3 ఫ్లోర్లది, 500 బెడ్లు, 6 రూములు. గ్రౌండ్ ఫ్లోర్ దాదాపు తయారైంది. ఈ రోజుకు ఒక రూమ్లో 20 మంచాలు ఉంటాయి. ఒక రూమ్ని రెడీ చేసి పత్రి మేడం చూపిస్తున్నాం. సెప్టెంబర్ 7వ తారీఖు ఈ గ్రౌండ్ ఫ్లోర్ని ఇనాగ్రేషన్ చేసుకుని ఆపరేషన్లోకి తెచ్చుకుంటాం. ఇదంతా కూడా మహేశ్వర మహాపిరమిడ్ ఆధునీకరణ సుందరీకరణ చేయడం అయితేనేమి, పార్వతీ పిరమిడ్ సెంట్రల్లీ ఎయిర్ కండిషన్గా తయారు ఆధునీకరణ సుందరీకరణ చేసి సెంట్రల్ ఎయిర్ కండిషన్ చేయడం అయితేనేమి, ద్వారకా నివాసం అయితేనేమి, కేవలం ఆయన కర్తాలు మా భార్యాభర్తలు రావమని చెప్పడం వల్ల జరిగింది. ఈ పని చెయ్యి అని చెప్పలేదు ఆయన. ఎందుకు వచ్చానో నాకు అర్థమైంది. ఒక సద్గురువు నీడలో ఉన్నప్పుడు మన పని వాళ్ళు మనతో చేయిస్తారు. మనం చేస్తున్నామంటే అహంకారం. వాళ్ళు చేయిస్తున్నారు అంటే అది అనుకూలం అవుతుంది. నిజంగా వాళ్ళు చేయిస్తున్నారు, నడుపుతున్నారు. నిన్న రాత్రి మా జనరల్ మేనేజర్ అన్నాడు నాతో, సార్ తలుచుకుంటే విచిత్రంగా ఉంది, ఇంత అద్భుతమైన గొప్ప పని పై వాళ్ళు మనతో చేస్తున్నారు సార్, మనం చేయడం లేదు, మనం నడిపిస్తున్నారు వాళ్ళు అనుక్షణం ఈ పని చేయాలి, ఈ పని చేయాలి అని ఆ క్షణానికి తోస్తుంది, అది చేస్తూ పోతున్నాం. అది అత్యద్భుతంగా వస్తుంది. నేను ఊహించలేదు ఇంత అద్భుతంగా వస్తుంది ఈ ద్వారకా నివాస నిర్మాణం. నేను మీరు ఒక కోఆర్డినేషన్తో ఒక నిర్దిష్టమైన ప్లాన్ లేకుండానే ఎవరో చెప్పినట్లుగా చేసేస్తున్నాం, అది నిర్దిష్టంగా తయారవుతుంది అన్నాడు ఆయన. చాలా కరెక్ట్గా చెప్పాడు ఆయన. నాకు అదే అర్థమవుతుంది. ప్రస్తుతం నా జీవితం కూడా అదే పంతాలు ఉంది. కారణం ఏంటి? నడుపుతున్నాడు ఆయన, నన్ను నడిపిస్తున్నాడు, మా జీఎంను నడిపిస్తున్నాడు. ఎలా సాధ్యమవుతుంది? దీన్ని ఏమంటారంటే అనుక్రమణిక అంటారు. అనుక్రమణిక గురువు మార్గంలో పర్ఫెక్ట్ గా నడుస్తూ ఉన్నప్పుడు దానికి అనుగుణంగా మనం చేయవలసిన పనులను వాళ్ళు సూచిస్తున్నారు, వస్తువులను వాళ్ళు సృష్టించి పంపిస్తున్నారు, పని వాళ్ళతో పనులు చేయిస్తున్నారు, మా ద్వారా చేస్తున్నారు.